సో కదిరి టౌన్లో మదనపల్లి బైపాస్ రోడ్డు పక్కన ఉన్న శ్రీ మ- తాలంకి మధుసూదన్ రావు గారికి శ్రీ యామిని వెటనరీ మెడికల్ షాప్ ఉంది. ఆయనకి మూడు అంతస్తుల బిల్డింగ్లో మెడికల్ షాప్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు నివాసం ఉంటున్నారు. సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు అద్దెకి ఇవ్వడం జరిగింది. సో ఆ ఇంట్లో ఐదో తారీఖు ఆ, ఆయన లేడు ఇంట్లో, వాళ్ళ మిస్సెస్ మాత్రమే ఉన్నారు. ఆవిడ కింద మెడికల్ షాప్లో ఉన్నారు. ఆ టైంలో ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం టైంలో ఒక అపరిచిత వ్యక్తి, అంటే ఆ, చేతికి గ్లౌజులు ప్లస్ క్యాప్ ఒకటి పెట్టుకొని ఆ, పైనుండి ఒక బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఆ, షాపు ఆవిడ చూసినప్పటికీ పైన ఇంటి ఓ- ఇంకొక ఫ్యామిలీ అద్దెకు ఉండటంతో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా అయి ఉంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ పిలిచినప్పటికి కూడా అతను పలకకుండా వెళ్ళిపోవడంతో సో వాళ్ళకి ఆమె పెద్దగా అనుమానం రాలేదు. మరుసటి రోజు అంటే ఆరో తారీఖు హస్బెండ్ వచ్చి చూసుకొని ఇంట్లో మన బీరువాలన్నీ అంటే చూసుకునేసరికి వాళ్ళకి డబ్బులు కనిపించలేదు. తర్వాత వాళ్ళ వెండి వస్తువులు కనిపించలేదు. సుమారు పదకొండు లక్షల రూపాయలు, తర్వాత మూడు కేజీలు వెండిపోయిందని చెప్పి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ, మనకు సీసీటీవీ ఆ ఇంటి పరిసరాల్లో వాళ్ళు సీసీటీవీ పెట్టుకోవటం వలన సీసీటీవీని వెంటనే మన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్డిపిఓ కదిరి గారు, తర్వాత inspector town and officers and men కూడా ఎవరైతే ఐడి పార్టీ ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఆ, పరిశీలిస్తే సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళ షాప్లోనే పనిచేస్తున్న ఒక వ్యక్తి అనుమానాస్పదంగా అతను కనిపించడం జరిగింది సీసీటీవీలో. అతని ఫోన్ను మాట్లాడడం, ఆ కదలికలు, ఆ పై వ్యక్తి వెళ్ళడం రావడం ఆ ఇంట్లోకి అంతా కూడా దానిలో కనిపించడం జరిగింది. తర్వాత ఆ ఇంటికి ఆమె ఎంట్రన్స్ గది అంటే ఏదైతే డ్రిల్స్ ఉంటుందో ఆ పోర్షన్ కవర్ చేసే డ్రిల్స్ని ఆమె అది బ్రేక్ చేయడం జరిగింది. తర్వాత లోపల ఆమె బీరువా తాళాలు కూడా పక్కనే పెట్టున్నాయి. సో ఆ బీరువా తాళాలు ఆల్రెడీ అక్కడే ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించేసి అందుకని అవి బ్రేక్ అవ్వలేదు. మెయిన్ ఎంట్రన్స్ గదికి ఉన్నటువంటి లాక్ మాత్రం బ్రేక్ చేశారు. ఈ క్రమంలో మనము కంప్లైంట్ వచ్చిన వెంటనే పరిశీలించడం, ఆ తదుపరి ఆ సస్పెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి ఆ షాప్లోనే పనిచేసే వ్యక్తి అవ్వడము, అతని యొక్క సెల్ ఫోను ఇవన్నీ టవరు లొకేషన్స్, ఇంకా అతను ఎవరితో కనెక్ట్ ఉన్నాడు ఇవన్నీ కూడా లొకేషన్స్ అన్నీ పెట్టుకొని కేసుని ఒక టీము ఆధ్వర్యంలో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని కదిరి town police with in two డేస్లో దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది ఈ కేసుని. ఈ కేసు కోసం inspector C K Pullaiah, S I Babajan, ఇంకో S I Balaramaiah, head C C S head constable Victor and S B constables కొంతమంది అందరూ కూడా బాగా పనిచేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రివార్డు ప్రకటిస్తాము. తర్వాత ఈ మొత్తము ఆ, పోయిన దానిలో మనకి వీళ్ళు రకరకాలుగా ఒక వన్ డేలోనే కొంత ట్రాన్సాక్షన్లు చేయడం జరిగింది.
Ten lakhs thirty thousand five హండ్రెడ్ని recover చేసాం. ఇంకొక ట్వంటీ త్రీ థౌజండ్తో సెల్ ఫోను, మొబైల్, బ్లూటూత్ కొనుక్కోవడం జరిగింది. అవి కూడా రికవర్ చేయడం జరిగింది. మిగతా ఫిఫ్టీ థౌజండ్ని వాళ్ళ మామగారికి ఇవ్వడంతో, వాళ్ళ మామగారు ఏమో ఎవరైతే అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్ ఉన్నాడో వాళ్ళ మామగారికి ఇవ్వడంతో ఆయన వాళ్ళ కూతుర్లకి ఇచ్చేయడం జరిగింది. సో దాంతో వాళ్ళు రకరకాల దాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. అంటే కొన్ని వస్తువులు అవి కొనుక్కోవడం, అది దానికి సంబంధించి వాళ్ళ పెద్ద మనిషి కూడా మనకి స్టేట్మెంట్ ఇచ్చారు. మొత్తం రికవరీ వచ్చేసి ten lakhs fifty thousand fifty three thousand five hundred money. అట్లాగే ఈ సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి పదమూడు వందల నలభై గ్రాములు, ఆరు వందల ఇరవై ఒక గ్రాములు, వన్ కేజీ మూడు వందల నలభై గ్రాములు సుమారు రికవర్, అంటే ఒక ఒక లక్ష పదివేల రూపాయల విలువైన సిల్వర్ని రికవర్ చేయడం జరిగింది. వాళ్ళు మూడు కేజీలు అని చెప్పి ఇచ్చారు. మళ్ళీ ఇంకోసారి వెరిఫై చేసుకున్నారు హౌస్ వాళ్ళు. చేసుకుంటే వాళ్ళ ఇంట్లోనే వన్ అండ్ హాఫ్ కేజీ ఉంది ఇంకా. సో రెండు చెంబులు, ఇంకొక సిల్వర్ కడ్డీ వాళ్ళ ఇంట్లోనే ఉండటం జరిగింది. యాక్చువల్ అవి కూడా పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ ఫర్దర్గా వెరిఫై చేసుకొని చూపించడం జరిగింది. అవి కూడా స్టేట్మెంట్ ప్రకారం తీసుకున్నాం. సో ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్, సుమారు హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గర తొంభై ఎనిమిది శాతం వరకు మనం రికవరీ చేయడం జరిగింది. ఈ మొత్తం రికవరీ చేసిన దానికి నేను అందరు ఆఫీసర్స్ని ప్లస్ మెన్ కూడా అభినందిస్తున్నాను. ఇలాంటి నేరాలు మళ్ళీ ఫర్దర్గా జరగకుండా ఉండటం కోసం పబ్లిక్ అవేర్నెస్ కూడా కల్పించడం కోసం పాంప్లెట్స్ అండ్ పోస్టర్స్ కూడా మనం ఇప్పుడు తయారు చేసాం. ఈ సమయంలో నేను చెప్పేది ఏంటంటే, ఈ జిల్లాలో సుమారు ఈ జిల్లాకి పబ్లిక్ తక్కువ ఉన్నారు, ఏరియా ఎక్కువగా ఉంది, చాలా ఇళ్ళు ఎలూఫ్గా అంటే దూరం దూరంగా ఇళ్ళు ఉండటం వలన వాళ్ళు పర్సనల్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ వాళ్ళ ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు అట్లాంటివి పెట్టుకోవడం, తర్వాత ఎవరైనా అపరిచితులు ఇంటికి వచ్చినప్పుడు, తెలియని వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు, అద్దె ఇవ్వమని చెప్పి వచ్చినప్పుడు, ముసలి వాళ్ళు మాత్రమే ఇంట్లో ఉన్నప్పుడు, ఇలాంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు ఉండాలి. పోలీసుకి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి, డయల్ హండ్రెడ్కి సమాచారం ఇవ్వాలి. ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీకు కనిపించిన అనుమానాస్పదంగా ఉన్నా కూడా పోలీసుకి సమాచారం ఇవ్వటం అనేది చాలా అవసరం. పబ్లిక్ కూడా కొంత రెస్పాన్సిబిలిటీ, అవేర్నెస్ కలిగి ఉండాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి నేరాలు ఇంకా ఫర్దర్గా జరగకుండా ఉండటానికి ఆల్రెడీ జైలు నుంచి రిలీజ్ అయ్యి తిరుగుతున్నటువంటి నేరస్తుల జాబితాను తీసుకుని దానిపైన గట్టిగా చర్యలు తీసుకుంటాం, న్యాప్ చేస్తాం వాళ్ళని. అలాగే డిటెక్షన్ కూడా త్వరగా చేయడానికి మేము ఒక మంచి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాము. దొంగతనాలకు సంబంధించి సస్పెక్ట్ షీట్స్ ఏవైతే ఉంటాయో ఆ షీట్స్, అలా కేడీ షీట్స్, డీసీ షీట్స్, ఇట్లా రకరకాల షీట్స్ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ నేర యొక్క నేరం చేసినటువంటి తీవ్రతను బట్టి షీట్స్ అనేవి ఉంటాయి. ఆ షీట్స్ని కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని వాటిపైన కూడా నిఘా పెడతాం. ఫర్దర్గా మనకి నేరాలు జరగకుండా ఉండటానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం. పబ్లిక్ అవేర్నెస్ కూడా కల్పిస్తాం. అట్లాగే పబ్లిక్ కూడా బాధ్యత కలిగి పోలీసుకు సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. Thank you.